ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్న మహిళలు భయాందోళనకు గురయ్యే పరిస్థితి. మహిళలను బలహీనపరిచేందుకా లేక మీరు బలహీనులై ఇలా మాట్లాడుతున్నారా? గునుకుల జయలక్ష్మి జనసేన నెల్లూరు జిల్లా కార్యాలయం గోమతీనగర్ నందు జనసేన వీర మహిళ విజయలక్ష్మి గునుకుల విజయలక్ష్మి తదితరులతో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సభ్య సమాజం తలదించుకునేలా మాజీ ఎమ్మెల్యే ప్రసన్న చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నామని, ఇకపై ఏ మగవారైనా మహిళల గురించి అసభ్యంగా మాట్లాడాలంటే భయపడే చట్టాలు తీసుకురావాలని వారన్నారు. కూటమి ప్రభుత్వం పెద్దలు ఒక మహిళా ఎమ్మెల్యే మీద అమానుషంగా మాట్లాడిన వారు ఎంతటి వారైనా కఠినంగా శిక్షలు అమలు చేయాలని, అలాగే ఈ ఘటన పురుషాధిక్యతతో రగులుతున్న కొంతమంది అంధులకు కనువిప్పు కావాలని తెలిపారు. పవన్ కళ్యాణ్ ఎన్నో సంవత్సరాలుగా ఇంటిల్లిపాది చక్కబెట్టగల స్త్రీలు రాజకీయాల్లోకి రావాలన్న స్ఫూర్తితో నాలాంటి మహిళలు ఎందరో ఈ రోజు గౌరవంగా రాజకీయాల్లోకి వస్తున్నారని అన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రసన్న చేసిన వ్యాఖ్యలు స్త్రీ సాధికారతకి మాయని మచ్చగా కనపడుతుందని అన్నారు. మహిళ అనే వివక్షతో ఎమ్మెల్యే అని కూడా చూడకుండా ఇంత దారుణంగా మాట్లాడటం అమానుష్యమని, ఈ విషయంలో ప్రశాంతి రెడ్డిని స్ఫూర్తిగా తీసుకుంటున్నాం. మీరు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మీ తల్లికి, చెల్లికి, భార్యకి చూపించిన తర్వాత మాట్లాడమని ఎంతో ధైర్యంగా చెబుతున్నారు. ఇటువంటి వ్యాఖ్యలు రాబోయే రోజుల్లో మరెవరూ చేయకుండా కఠినంగా కేసులు కట్టి శిక్షించాలని ఆమె అన్నారు. ఇంట్లో ఆడవారి గురించి, కుటుంబ సభ్యుల గురించి అసభ్యకరంగా మాట్లాడే విష సంస్కృతిని ప్రసన్న కొనసాగిస్తున్నారు. ఇటువంటి వారిని రాజకీయ నాయకులుగా కాదు, కనీసం మనుషులుగా కూడా సహించే పరిస్థితులు ఉండకూడదని కోరుకుంటున్నామని అన్నారు. చారిత్రాత్మకంగా చూసినట్లయితే ఆడదానిని అవమానించిన ఎవ్వరూ కూడా బాగుపడినట్లు లేదని అన్నారు. వయసు కూడా చూడకుండా వారిని అనరాని మాటలు అని తీవ్ర మనస్తాపానికి గురి చేయడానికి ప్రసన్న సిగ్గుపడాలని, ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తినే ఈ విధంగా మాట్లాడిన దుర్మార్గులు మామూలు మహిళల పట్ల ఎలా ప్రవర్తిస్తారు అనేది ఆలోచించాల్సిన విషయం. ఈ విషయంలో మానవ హక్కుల కమిషన్, అన్ని రంగాల మహిళా సంఘాలు ఏకమై ఇటువంటి వారికి తగిన బుద్ధి చెప్పాలని కూడా కోరుకుంటున్నామని అన్నారు. సాటి మహిళగా ఆమె పైన జరిగిన వ్యాఖ్యలకు, వారు చేస్తున్న పోరాటానికి మేమంతా బేషరతుగా మద్దతు ప్రకటిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన వీర మహిళలు జయలక్ష్మి గునుకుల, కృష్ణవేణి, రామాల జయలక్ష్మి, కాపులూరు సునీత, పసుపులేటి ప్రవళిక, వి ప్రశాంతి, బి శిల్ప, ఓ ఉమా, బడపర్తి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
స్టాండ్ విత్ ప్రశాంతి రెడ్డి గారు. సభ్య సమాజాన్ని దిగ్భ్రాంతికి గురి చేసిన ప్రసన్న వ్యాఖ్యలను మేమందరం జనసేన తరఫున ఖండిస్తున్నాము. ఒక మహి నెల్లూరు జిల్లాలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మేడం గారు. తను భారీ మెజారిటీతో ఈరోజు యాభై వేల ఓట్ల మెజారిటీతో ప్రశాంతి రెడ్డి మేడం గెలవడం జరిగింది. అయ్యా ప్రసన్న, మీరు నేను ఆరు ఆరు సార్లు ఎమ్మెల్యే, మా నాన్న ఆరు సార్లు ఎమ్మెల్యే అని మీరు చెప్పడం జరిగింది.
హలో అన్నా అన్నా జనసేన
రాజకీయాలలో మీరు నేర్చుకున్నది ఇదేనా అని మేము జనసేన పార్టీ తరఫున అడుగుతున్నామండి.
చూస్తా.
ప్రశాంతి రెడ్డి గారు మహిళగా ఫస్ట్ ఎమ్మెల్యేగా కోవూరు తరఫున పోటీకి దిగినప్పుడు అప్పుడు ఇలాగే అసభ్యకర వ్యాఖ్యలు మీరు చేయడం జరిగింది. తను డబ్బు కోసం రాజకీయాల్లోకి రాలేదండి, ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో అంటే మేడం గారు ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది.
ఆడియో ట్రాక్ ఉంది, ఆడియో వేసావా వేయలేదా?
అలాగే కూటమి ప్రభుత్వ పెద్దలందరూ కలిసి ఒక మహిళా ఎమ్మెల్యేని ఇంత అమానుషంగా మాట్లాడిన ప్రసన్నని అతను ఎంతటి వారైనా సరే మన తగిన శిక్ష విధించేలా ఈ విషయంలో మానవ హక్కుల కమిషన్, అన్ని రంగాల మహిళా సంఘాలు ఏకమై ప్రసన్నకి బుద్ధి చెప్పాలని, కఠిన శిక్ష విధించాలని మేము కోరుకుంటున్నాము.
ఉంది ఉంది.
ప్రసన్నకి తగిన బుద్ధి చెప్పాలి. ఇకపై ఏ మగవారైనా మహిళ గురించి మాట్లాడాలి అంటే ఆలోచించి మాట్లాడే విధంగా చట్టాలు తీసుకురావాలని కోరుతున్నాము. ఈ ఘటన పురుషాధిక్యతతో కళ్ళు మూసుకుపోయిన అందులందరికీ కనువిప్పు కావాలని, అలాంటి చట్టాలు తీసుకురావాలని మేము మహిళల తరపున డిమాండ్ చేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక కుటుంబాన్ని సమర్థవంతంగా నడిపిన మహిళ రాజకీయాల్లోకి రావాలి అని చెప్పడం, ఆ స్ఫూర్తితో నాలాంటి మహిళలు ఎంతమందో ఈరోజు రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఈ ఇలాంటి పరిస్థితుల్లో ప్రసన్న చేసిన వ్యాఖ్యలు స్త్రీ సాధికారతకే మాయని మచ్చ. ఇప్పుడిప్పుడే వస్తున్న మహిళలందరూ ఈ వ్యాఖ్యలు విని భయభ్రాంతులకు గురవడం జరిగింది. ఒక మహిళ అనే వివక్షతో అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడిన ప్రసన్నకి కఠినమైన శిక్ష విధించాలి, ప్రసన్న సిగ్గుపడాలి అనే విధంగా శిక్షలు రావాలని కోరుకోవడం జరుగుతుంది. ఈ విషయంలో శాంతిరెడ్డి మేడం గారిని స్ఫూర్తిగా తీసుకుంటున్నాం. ఆయన చే మీరు చేసిన వ్యాఖ్యల్ని ఒకసారి మీ తల్లికి, మీ భార్యకి, మీ చెల్లికి చూపించి మాట్లాడవలసిందిగా, ధైర్యంగా తను మీడియా ముందర మాట్లాడవలసిందిగా చెప్పింది. అంటే మీరు చేసిన వ్యాఖ్యలు ఎలా ఉన్నాయో మహిళలందరికీ తెలుసండి. ఇలాంటి వ్యాఖ్యలు ఎవ్వరూ మాట్లాడకుండా మనము కఠినమైన కేసులు పెట్టి శిక్షలు విధించాలని కోరుతున్నాము. వైసీపీ మొదటి నుంచి వైసీపీ స్త్రీలను కించపరుస్తూనే ఉంది. ఎప్పుడు వ్యవస్థాపకమైన ప్రశ్నలు కాకుండా ఇంటి ఇంటిలోని ఆడవాళ్ళని, కుటుంబంలోని సభ్యుల గురించి మాట్లాడటమే సంస్కృతిగా పెట్టుకున్నారు. అదే సంస్కృతిని ప్రసన్న కుమార్ రెడ్డి కొనసాగిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోనే కాదు, సాటి మనుషులు కూడా సహించే పరిస్థితి ఉండకూడదని మేము కోరుకుంటున్నాము. ఒక మహిళ వయసును కూడా చూడకుండా ఒక మహిళా ఎమ్మెల్యే మీద అనుచిత వ్యాఖ్యలు చేసి తను తీవ్ర మనస్తాపానికి గురి చేసిన ప్రసన్న సిగ్గుపడాలి. ఎమ్మెల్యే స్థాయి వ్యక్తినే తను ఇంత అనుచితంగా మాట్లాడాడు అంటే మనలాంటి మామూలు మనుషుల పరిస్థితి ఎలా ఉంటుందో మీరు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఎమ్మెల్యే గారు పోరాటానికి మా జనసేన తరపున మేమందరమే తనకి బేషరతుగా మద్దతు తెలియజేస్తాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
శక్తి, ఒక యుక్తి. ఆ మహిళ లేకపోతే ఈ సృష్టికి అసలు అర్థమే లేదు. అలాంటి మహిళలకి అనకూడని మాటలు, అబద్ధాల మాటలు, అనవసరమైన మాటలు మాట్లాడాల్సిన అవసరం లేనప్పుడు ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అంటే బలహీనపరచడానికా, లేక మీరు బలహీనులై మాట్లాడుతున్నారా? చరిత్ర చూసుకుంటే రావణాసురుడు ఒక మహిళని చెరపట్టి మొత్తం నాశనం అయిపోయాడు, సర్వనాశనం అయిపోయాడు. దుర్యోధనుడు ఒక రాజ్యకాంక్ష కోసం తన యొక్క బలహీనపరచడానికి మహిళను అవమానపరిచి తను సర్వనాశనం అయిపోయాడు. చరిత్రలో ఎవ్వరూ బాగుపడలేదండి. మహిళలని అవమానపరచడం, హీనపరచడం, తక్కువగా మాట్లాడడం చాలా అమానుషం, అమానుషం, ఖండించదగ్గ విషయం. అది ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా ఇవి రాజకీయంలో ఉన్నప్పుడు ప్రజల శ్రేయస్సు కోరాలి. పార్టీలో ఉన్నప్పుడు మనం ఎంత ప్రజలకు కన్నబిడ్డల్లాగా సేవ చేయాలి. ఏదైనా అవకాశం ఉంటే చక్కగా చెప్పి చేయించుకొని మాకు ఇవి కావాలి అవి కావాలని డిమాండ్ చేసి నువ్వు ప్రజలకు చక్కగా చేరువవచ్చు. ఎంతోమంది హృదయాలలో నీ యొక్క స్థానాన్ని నిలుపుకోవచ్చు. దా అట్లాంటివి సమాజ అభివృద్ధిని వదిలేసి, గాలికి వదిలేసి మహిళల యొక్క మనోధైర్యాలను, మహిళల యొక్క అమానుషమైన పలుకులు వాళ్ళ మీద పలికి నువ్వు ఏదో గొప్పవాడు అవుతున్నావు అనుకుంటున్నావేమో. చాలా చాలా ఎప్పుడైతే ఎవరైతే ఎక్కడైతే మహిళని ఒక అమానుషమైన మాట, నీచమైన మాట మాట్లాడతారో ఆ రోజే వాళ్ళ యొక్క పతనం స్టార్ట్ అయింది. శ్రీకృష్ణ.
మహిళని మీరు అంత హీనతంగా మాట్లాడుతున్నారు. మీకు కన్న తల్లి, కట్టుకున్న భార్య, కన్న బిడ్డ వాళ్ళు కూడా మహిళలని గుర్తించుకోమని చెప్పి ఈ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నామండి. ఏంటంటే ప్రతిసారి ఈ గతంలో చాలాసార్లు ఆమెని మీరు ఇదే ప్రశ్న అడిగారు, ఆమెకు అందుకు సంజాయిషి కూడా చెప్పుకుంది. అలాంటి వ్యక్తిని పదే పదే మీరు ఇలాంటి మాటలతో హింసిస్తున్నారంటే మీరు ఎంత నీచంగా ఆలోచిస్తున్నారో అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. ఇలాంటి నీచపు ఆలోచన, నీచపు మాటలు మాట్లాడుతుంటే జనసేన మహిళలు కానీ సమాజం కానీ మిమ్మల్ని వదిలిపెట్టదు. ఇప్పటికే వైసీపీ చాలా వరకు అంతం అయిపోయింది. ఇంకా దుర్మార్గంగా దుర్మార్గంగా మాట్లాడడం మీరు ఎంతవరకు కరెక్టో, మీరు మాట్లాడే పద్ధతులు మార్చుకోకపోతే కనీసం మనిషిగా ఉండడానికి కూడా మీకు అర్హత లేదు అని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.